హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి అబ్బా. ఈరోజు గార్డెన్ వీడియో అయితే చూపిస్తున్నాను. ఈరోజు అసలు మొక్కలు సీడ్స్ వేసేటప్పుడు చూపించాను, అలాగే చిన్న చిన్న మొక్కలు వచ్చేటప్పుడు చూపించాను. ఇక పెద్ద అయిన తర్వాత అయితే చూపించలేదు. అసలు ఉన్నాయా లేవా మొక్కలు, ఈ ఎండలకు ఉన్నాయా లేవా అని నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఇలాంటి డౌట్ అనేది కొంతమందికి ఉండవచ్చు అనమాట. అలాంటి వాళ్ళ కోసం ఆ డౌట్ అనేది క్లారిటీ చేయాలి కదా. అందుకోసం నేనైతే ఈరోజు గార్డెన్ వీడియో అయితే చేస్తున్నాను. ఒక చిన్న వీడియో అయితే చేశాను, ఎక్కడ మనకి స్కిప్ అనేది చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మన గార్డెన్లో ఉన్న మొక్కలు అయితే చూడండి. మా గార్డెన్లో మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా. క్యాలీఫ్లవరు, క్యాబేజీ, అరటి మొక్కలు అంటే చక్కెరకేళి, చక్కెరకేళి గెలలు అయితే ఒక నాలుగైదు అయితే వచ్చున్నాయి. ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్కటి రెడీగా ఒక నెల రోజుల్లో ఒక గెల అయితే వస్తుంది. ఇక్కడైతే చూసారా క్యాలీఫ్లవర్. ఇది వచ్చేసి నేను అంతమందికి ఒక మొక్క అయితే తీసేసాను కదా, ఇంక రెండు అయితే ఉన్నాయి. ఒకటైతే చిన్నది, ఇదైతే ఒక టూ డేస్లో అయితే తీసేస్తాను. పింక్ కలర్లో ఏదో పైన ఏదో నూగులాగా పింక్ కలర్లో అలా ఉందనమాట. నాకేంటంటే ఎప్పుడు నేను యూట్యూబ్లో చూ చూడటమే కానీ ఓన్గా ఎప్పుడు పెంచింది లేదు. నేనేంటంటే కొత్త కొత్త మొక్కలు కానీ వస్తే అవి ఆర్గానిక్గా ఎలా పెంచాలి, అవి పెంచితే అసలు ఎలాంటి ఎరువులు వేయకుండా కూడా ఆ కాయలు అనేది కాస్తాయా లేదా, ఇలాంటివి నేను ట్రై చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట నాకు. ఆ ఇంట్రెస్ట్ అనేది నేను ఉండటం వలన అసలు ఎలాంటి ఎరువులు కూడా వేయకుండా, అంటే గేదె ఎరువు కానీ ఆవు ఎరువు కానీ ఇవైతే వేసుకోవచ్చు అనమాట. కెమికల్ మందులు అవి వేయకుండా, కానీ ఎరువు కూడా నేను వేయకుండా అసలు వస్తుందా రాదా, కాయలు కాస్తాయా లేదా, అసలు చీడ వస్తుందా రాదా, మనం మందులు చల్లకుండా పురుగు మందులు అలాంటివి అనే ఈ ట్రై అయితే చేశాను అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఇక్కడైతే గెనసగడ్డ వేసాను కదా, మొక్కలు కూడా వచ్చినాయి అనమాట. మొక్క ఉన్న గెనసగడ్డ మా అదే వేసాను. ఆ మొక్క అయితే చచ్చిపోకుండా బాగానే వస్తుంది. చూడాలి ఎలా వచ్చిద్దో. మన గార్డెన్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న వంకాయలు అనమాట. ఇవైతే చాలామందికి ఏంటంటే వీటి టేస్ట్ అయితే తెలీదు, ఏదో పొడవుగా ఉన్నాయి. మా సైడ్ అయితే కొంతమంది గాడిద వంకాయలు అంటారు. కానీ వీటి టేస్ట్ ఒక్కసారి కానీ మీరు వండే విధానంలో వండారంటే చాలా బాగుంటుంది. ఏ కూరగాయలైనా లేదా ఫ్రైలైనా చికెన్ నాన్ వెజ్ కర్రీస్లైనా మనం వండే విధానం బట్టే ఆ కూర టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఈ వంకాయలు అయితే చాలామంది అయితే కొనరు. ఎక్కువగా ఏంటంటే తెల్ల వంకాయలు, గుత్తి వంకాయలు ఇవి మాత్రమే కొంటారు. వీటి టేస్ట్ కానీ ఒక్కసారి కానీ మీరు వండే రకంగా కానీ వండారంటే విధంగా అసలు చాలా బాగుంటుంది. ఒక్కసారి చూసారంటే మళ్ళీ రెండోసారి ఖచ్చితంగా అయితే ఈ కూర అయితే వండుతారనమాట. అలాగే అందుకోసమే నేను ఈ మొక్కలైతే మా గార్డెన్లో అయితే వేసాను. చాలా ఎక్కువ కాయలు అయితే కాస్తాయి అనమాట. అసలు గుత్తులు గుత్తులుగా ఒక్క కొమ్మకి నాలుగైదు కాయలు, పది కాయలు కూడా కాసిన టైం అయితే ఉంది. కానీ మా గార్డెన్లో ఎక్కడి నుంచి వస్తాయో ఏమో ఈ పందికొక్కులు, ఇట్ల దెబ్బకి అసలు కాయలు మొత్తం. నేనేదో ఆర్గానిక్గా పెంచుకోవాలి, కొన్ని నాకు వీడియోస్ తీసుకోవడానికి ఉంటాయి అని చెప్పని నేను ఇలా పెంచుతుంటే కష్టపడి అసలు ఈ పందికొక్కుల దెబ్బకి అసలు ఉండట్లేదు అనమాట. ఏదో వలలన్నా కడదామనుకుంటాము కానీ అలాగే పోతుంది.
ఆ! పోనీలే పాపం అయ్యన్నా తిని అవి కూడా బతకాలి కదా అనుకోని అదొక ఆలోచన. అంటే అదొక పాపం పాపం తిననీలే, అవి తినక మళ్ళీ మనం అట్లకి ఏం పెట్టేది ఏం లేదు కదా, కాయలన్నా తింటాయిలే, సగమన్నా అట్టి పెడతాయిలే అని ఇదో ఇదొక ఆలోచన అలా ఉంటుంది. ఇప్పుడైతే సమ్మర్ టైంలో మనకి బాగా ఆకుకూరలు తింటే, అలాగే బీరకాయలు, సొరకాయలు, దోసకాయలు అంటే చల్లదనం ఉండే కూరగాయలు తినటం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. వేడి అనేది చేయకుండా బాగుంటుంది. అందుకోసమే నేను ఈ ఇంత ఎండలైనా కూడా నేను ఇదొచ్చేసి పెరుగు తోటకూర అనమాట. ఇది వేసాను. అలాగే పాలకూర వేసాను. సమ్మర్ అయిన అంటే ఎండలో మాకు చాలా ఎక్కువగా ఉన్నాయి పరమటకాయలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఏప్రిల్ ఎండ్లో ఏమన్నా రావచ్చేమో. అయినా వచ్చినా కూడా ఏంటంటే మాకు సముద్రం దగ్గరగానే ఉంటుంది కాబట్టి చల్లగానే ఉంటుంది. ఇక్కడైతే చూసారా పాలకూర, పెరుగు తోటకూర చాలా ఫ్రెష్గా గ్రీనరీగా చాలా బాగుందనమాట. ఇక్కడ కోసుకోవడానికి రెడీగా ఉంది. ఇక్కడైతే మళ్ళీ పాలకూర అయితే అది కూడా చిన్న చిన్న మొక్కలు స్టార్ట్ అయినాయి. ఇక్కడైతే చూసారా గోంగూర, గోంగూర వచ్చేసి కాయలు వచ్చేసినాయి అనమాట మొక్కలకి. అస్సలు భలే ఉంటుంది. కొంతమంది ఏంటంటే కాయలు వచ్చిన గోంగూర అయితే వదిలేస్తారు. మా సైడ్ అయితే తోటలో వేస్తారు కదా, ఎకరాలు ఎకరాలు తోటలో వేస్తారు. కాయలు వచ్చిన తర్వాత వదిలేస్తారు, లేదా మొక్కలు అయితే పీకేస్తారు. ఇంకా వాళ్ళకి ఏంటంటే మళ్ళీ వెంటనే మళ్ళీ గోంగూర చల్లాలి కాబట్టి పీకేస్తారు. కానీ ఇలాంటి మనం ఏంటంటే ఎండల దగ్గర వేసుకునేవాళ్ళం. కాయలు వచ్చిన తర్వాత పీకేయకుండా ఆ కాయలు ఉన్న గోంగూర బాగా మొక్క వెదిగిన దాకా, బాగా ముదిరిపోయిన దాకా అట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఆ కాయలు ఉన్న గోంగూర చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అస్సలు భలే ఉంటుంది. తింటా తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది అనమాట. ముదిరిన కాయలు వచ్చిన గోంగూర బాగుంటుంది. లేత గోంగూర కన్నా ఎప్పుడైనా కాయ ఆ మొక్కలకి కాయ వచ్చిన గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అప్పుడు చెట్లు ఏంటంటే ముదురుతాయి కదా, అందుకే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. పెద్ద మొక్కలు గోంగూర ఉంది. అలాగే ఇక్కడ మళ్ళీ వెంటనే అది అయిపోక తాలకే ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న మొక్కలైతే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ గోంగూర మొక్కలు ఏంటంటే కొంచెం ఒత్తుగా చూడండి గుంపులు గుంపులుగా ఉన్నాయి కదా. ఇందులో అయితే పిచ్చి మొక్కలు, ఇది కూడా పప్పులేసి వండుకుంటారంట. దీని పేరు ఏమంటారో నాకైతే తెలీదు. ఇది కూడా ఏంటంటే మేము చిన్నపిల్లలప్పుడు ఈ సీడ్స్ నాటడానికి పొలాల్లో పనులకి వెళ్ళినప్పుడు ఆ ఆకు పెద్దవాళ్ళు తీసుకొచ్చి పప్పులేసి వండేవాళ్ళు. ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట ఆకుకూరలో. ఇప్పుడైతే చూడండి గుంపులు గుంపులుగా గుత్తులు గుత్తులుగా మొలిసినాయి అనమాట గోంగూర సీడ్స్. అంతకుముందు ఏంటంటే మేము ఆ విత్తనాలు నాటడానికి పనులకైతే వెళ్ళేవాళ్ళమి పెళ్ళిళ్ళు కాకముందు. అప్పుడు దూర దూరంగా మొలిసాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే ప్లేస్ తక్కువే కాబట్టి అలా ఏదో చల్లేసాను అనమాట నేను. అందుకే గుత్తులు గుత్తులుగా గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఇక్కడైతే అంతకుముందుకున్న వంకాయలు, అలాగే ఇక్కడ మొక్కజొన్న సీడ్స్ వేసాను కదా, అవైతే ఉన్నాయి, బాగానే వచ్చినాయి. కొన్ని పలసగా ఉన్నాయి, కొన్ని పందికొక్కులు దొవ్వేసినాయి. ఇక్కడైతే సొరకాయ మొక్క ఉంది కదా, అసలు ఏంటో కానీ నేను ప్రతిసారి సొరకాయ మొక్క పెంచాలి అనుకుంటాను, కానీ ఏందో ఎగిరిపోయినట్టుగా. బీరకాయ మొక్కలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, పైకి కూడా నా హైట్ అంటే ఆరు అడుగులైతే ఎదిగిపోయిందనమాట, అల్లుకుంటూ ఉంది. ప్రత్యేకంగా ఇక్కడ పందిరి వేసి కర్రలు నాటి అంటించే బదులు ఇక్కడ కర్ర ఉందనమాట మా ఇంటికి బ్యాక్ సైడు పరంట వైపు. ఈ కర్రలో విత్తనాలు అయితే నాటాను. ఆ రోజు నాటేటప్పుడు చూపించాను కదా వేసేటప్పుడు. ఆటికైతే అంటుకుంటూ పోతున్నాయి. ఇంకా ప్రత్యేకంగా పందిరి కానీ కర్రలు కానీ అవసరం లేదనమాట. ఇలా తీగలు పాక్కుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడైతే చూసారా కిందనే ఉన్నాయి మొక్కలు. ఇక ఫ్లవర్స్ అంటే పూలైతే స్టార్ట్ అయినాయి. పువ్వు వచ్చిందంటే ఇక్కడ కాయలు కూడా వచ్చేస్తాయి. సమ్మర్ టైంలో ఆ హెల్త్కి ఈ చల్లదనం ఇచ్చే దోసకాయలైనా బీరకాయలైనా ఆ సొరకాయలైనా చాలా మంచిదనమాట. పప్పులో వేసుకోవచ్చు లేదా విడిగైనా వండుకోవచ్చు. అలా ఉద్దేశించి నేను ఈ ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ అలా అయితే వేసాను. ఇంకా మనకి సమ్మర్ వెళ్ళిందంటే వెళ్ళిన తర్వాత ఆ జూన్లో అయితే ఇంకా కొత్త కొత్త సీడ్స్ మొక్కలు ఇవన్నీ అయితే వేయాలి, ఖచ్చితంగా వేస్తాను. కానీ ఆర్గానిక్గా ఆ ఎరువులు లేకుండా కూడా నేను, మీరు చూస్తూనే ఉన్నారు కదా నా ప్రతి వీడియోలో నేను గార్డెన్ వీడియోలు పెట్టినప్పుడు అస్సలు ఎరువు వేయలేదనమాట. అంటే అలా కూడా పెంచాలి, కాయలు కాపించాలి అని నాకు ఒక పట్టుదలతోటి నేను ఇవన్నీ చేస్తున్నాను అనమాట. అసలు కాస్తాయా లేవా మీరే చూస్తూ ఉంటారు కదా. కనీసం నేను చూపించేటప్పుడైనా మొదళ్ళైనా ఎరువైనా మీకు కనిపించాలి కదా. ఇదేదో నేను పెద్దగా గొప్పగా చెప్పడం కాదు, నేను ఒక ట్రై చేస్తున్నాను అనమాట. అసలు ఎరువైపోయినా కూడా ఆ బలంగా బతుకుతాయా లేదా. కానీ మెయిన్గా ఏంటంటే నేలలో అంటే మనం వేసే మొక్క నేలలో కూడా బలం అనేది ఉంటే మనం ఎలాంటి ఎరువు అయిపోయినా కూడా ఖచ్చితంగా అయితే కాయలు కాస్తాయి, పూల మొక్కలు అయితే పూలు పూస్తాయి. ఇదైతే నాకు ఒక నమ్మకం అయితే గట్టిగా అయితే నేను నమ్మాను. మాకున్న ప్లేస్ అయితే పొలాల్లో అంటే మాగాణిల్లో మట్టి అనమాట ఇదంతా. అందుకే ఆ బలం అనేది ఉండటం వలన ఏ మొక్క వేసినా కూడా ఎట్టే బతికిపోతుంది. కాయలు కూడా ఎరువులు వేయిపోయినా కూడా బాగా కాయలు వస్తాయి, ఆకుకూరలు బాగా వచ్చేస్తాయి. ఇక ఈ వైపు అయితే ఇక నా ప్రస్తుతానికి ఈ సమ్మర్లో మనకు గార్డెన్లో ఉన్న మొక్కలు అనమాట. అలాగే మొక్కజొన్న సీడ్స్ కూడా బాగా వచ్చాయి. ఒత్తుగా ఇసుకెత్తిపోయి ఒత్తుగా చల్లేసాం అనమాట. ఇదిగోండి నా బ్యాక్ సైడు ఎక్కువగా ఈ ఏదో గేదెలకి ఆ గడ్డి వేసేలాగా ఆ గడ్డ అయితే ఉందనుకుంటారు కదా, అదంతా మొక్కజొన్న సీడ్స్ వేసిన తర్వాత ఆ మొక్కలు వచ్చినాయి అనమాట. వేసి వేసి విత్తనాలు ఇసుకెత్తిపోయిన తర్వాత ఒకే చోట చల్లేసామన్నమాట. అందుకోసం అలా ఎక్కువగా ఒత్తుగా మొలిసిపోయినాయి. కానీ మొక్కలైతే బాగానే వచ్చినాయి. కానీ కాయలు ఎలా వస్తాయో చూడాలి. ఇలా ఈరోజు సింపుల్గా మన గార్డెన్లో ఉన్న ఈ మొక్కల వీడియో అయితే తీసాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.